నా ప్రియ సహోదరి, నా ప్రియ సహోదరుడు కళ్ళు మూసుకొని నువ్వు రెండు చేతులు ఎత్తుతా ఉంటే, ఇన్ని దినాలు నీకు రాళ్ళు తలుగుతూ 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 భయంకరమైన రోదనతో నువ్వు ఉన్నావు.
స్తోత్రం,
ఈ ఈ మధ్యాహ్న కాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు ఆరాధనలో నిన్ను దర్శిస్తూ ఉంటున్నాడు.
స్తోత్రం,
ఒక పావురం యోర్దాను నదిలోనికి ఎలాగా యేసుప్రభు మీదకి దిగి వచ్చినాదో అదే పావురము నీ మీదకి దిగి వస్తూ ఉన్నది.
స్తోత్రం, స్తోత్రం.
నీ అప్పు లేమి కరువు దరిద్రత కొట్టివేయబడబోతున్నది.
ఆమేన్.
నువ్వు గొప్ప ఉజ్జీవం చేత మండబోతా ఉన్నావు.
స్తోత్రం. ఆమేన్.
నీ కుటుంబము ఉజ్జీవంతో నిండుకోబోతా ఉన్నది.
స్తోత్రం. ఆమేన్.
నీ పిండి పిస్తోటి నూనె కృపతో నిండుకోబోతున్నది. హల్లెలూయా.
ఆమేన్.
పారుమాలుతా ఉన్నది. రెండు చేతులెత్తుదా సహాయం చేయండి. ముందున్న సమయం అంతా నీ చేతికి అప్పగిస్తుంటుండగా శరక నీ తలలో నుంచి నీ ముక్కుల నుంచి పురుగు లెక్క రాలిపోవడం నేను దేవుడు చూపించినాడు. నీకు అది రాలిపోతే ముందుకు రా. పరిశుద్ధాత్మ దేవుడు నేను దర్శిస్తూ ఉంటున్నాడు. దేవాని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ఈ కొద్ది ఆరాధనను మా ప్రభువును మా ప్రభువును మీ ప్రియకుమారుడు మా రక్షకుడునైనా యేసయ్య నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. సాక్షులు చెప్పేవారు నాన్న,
దేవునికి స్తోత్రం, మీ అందరికి వందనాలు. ఈరోజు బయలుదేరుతుండగానే ప్రార్థన చేసుకున్నా, ప్రభువా నన్ను పిలవాలి తండ్రి, నన్ను దర్శించాలి, నన్ను ఆవరించాలి ప్రభువా. ఎన్ని మందులు మింగినా ఎన్ని హాస్పిటల్ తిరిగినా కానీ నయమైతే లేదు ప్రభువా. ఎందుకంటే నువ్వు మందులు లేకుండా నయం చేసే దేవుడవు కదా అని ఏడ్చుకుంటా ప్రార్థన చేసుకొని వెళ్ళినాను. వచ్చినాక కూడా సిల్వ కాడ ప్రార్థన చేసుకున్నా. ఆ ప్రార్థన చేసుకునేటప్పుడు మొత్తం ఇది మొత్తం ఈ స్థలం అంతా మొత్తం అగ్ని మండుస్తుంది. అది నేను డైరెక్ట్, ఎందుకంటే చర్చిలకు రాలేను కాబట్టి అక్కడ సిల్వ కాడ ప్రార్థన చేసుకున్నాను. ఆ మంటలు అచ్చుడితోనే నేను మంటలు చూశాను, దేవుని మంటలు చూశాను. మళ్ళీ ఆరాధనలో ఇప్పుడు అచ్చుడితోనే అయ్యగారు నన్ను మళ్ళీ శారక్క నీ స్థలం నుండి ఏదో వెళ్ళిపోయినట్టు కనబడుతున్నాను. దేవుడు నన్ను పిలిచినాడు, పేరు పెట్టి పిలిచినాడు. ఇప్పుడు స్థలం నుండి మొత్తము బరువు రాలిపోయినది, ముక్కుల నుండి కూడా రాలిపోయినట్టుగా దేవుడు దర్శించినాడు.
నీకు ముక్కుల ఇబ్బంది కూడా నాకు నీకు
అంటే మళ్ళా ఒకటి అగ్ని పావురము ఆకాశం నుండి అగ్ని పావురం రా వస్తుండగా చూస్తున్నాను. ఎందుకంటే ఒక అస్త్రము వచ్చి తాకుతున్నది, చేయి పెట్టి తాకుతున్నది అన్నప్పుడు ఆ చేతు నన్ను, ఆ తెల్లటి వస్త్రం నన్ను తాకినది. ఆ దేవుని మహిమగల దేవుని వస్త్రం నన్ను తాకినది. దేవునికి మహిమ రావాలి, ఘనత రావాలి.
ఇప్పుడు ఇప్పుడు నీకు
దేవుని నామానికి వందనాలు. సమయం ఇచ్చిన తల్లిదండ్రులకి వందనాలు, మీ అందరికీ వందనాలు. నా సాక్ష్యం ఏమనగంటే, నాకు గర్భసంచి మొన్న కడుపు నొప్పి లేచిందని హాస్పిటల్కి వెళ్తే స్కానింగ్ తీసినప్పుడు గర్భసంచి వాపు వచ్చింది, మళ్ళీ ఇన్ఫెక్షన్ ఉంది బాగా నీకు, మీరు రెండు మూడు రోజులు ఉండి గ్లూకోజ్లు పెట్టించుకోండి, అంత బాగా ఇన్ఫెక్షన్ ఉందా అన్నది. కానీ నేను చూయించుకొని మందులు తీసుకొని ఇక్కడికే వచ్చేసిన. అట్లా తెలిసిన వెంటనే ఆ గోళీలు వేసుకున్నా నా కడుపు టైట్గా అవుతుంది, బాగా వాంతికి వస్తుంది, అవి వేసుకుంటలేను, వేసుకోలేను. వచ్చిన ప్రార్థన చేసిన నీళ్ళు తాగుకుంటూ ప్రార్థన చేసుకున్నాము. కానీ దేవుడు నేను నిన్న ప్రార్థన చేసినప్పుడు, తండ్రి నన్ను రేపు నువ్వు స్తుతి ఆరాధనలో నన్ను ముట్టు, నన్ను పిలువని నేను అన్నాను. నేను ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు నన్ను పిలిచాడు, నన్ను నా తా నన్ను తాకాడు. ఎండి రెండు ఎండిన మిరపకాయలు అవి మళ్ళీ నిమ్మకాయలు ఇట్లా కర్రెగా అయిపోయి అవి పడేసి ఒక నీళ్ళతో మొత్తం ఇట్లా కొట్టి వేయడం నాకు దేవుడు చూపించాడు. మళ్ళీ ఇంకో సాక్ష్యం, మందిరం గురించి ప్రార్థన చేసినప్పుడు ఒక్కొక్క పిల్లర్ ఒక్కొక్కటి ఇట్లా లేపుతున్నప్పుడు ఒక అగ్గి మంట పైదాకా లేస్తుంది. అట్లా నాకు దేవుడు దర్శనం ఇచ్చినాడు. ఒక గొప్ప వెలుగు నా పైకి దిగి వచ్చింది. ఈ చిన్ని సాక్ష్యం దేవుడు దీవించును గాక.
ఇప్పుడు నీకు నొప్పి లేదమ్మా కడుపులో? చెప్పలు కూడా దేని కనపడదామా? ఏం కనబడ్డది నాన్న? ఎండిపోయిన మిరపకాయలు, ఎండిపోయిన నిమ్మకాయలు, బొగ్గులు. బొగ్గులు అనగా ఏంటి నాన్న? దేవుడు కాల్ చేస్తే కర్రెగా కర్రెగా అయిపోయినాయి. హల్లెలూయా. వెంటనే ఆమె గర్భసంచులు ఉన్నట నీట బుడగలట వెళ్ళిపోయినట నొప్పి, ఆయాసం, భారం అంతా వెళ్ళిపోయిందట. దేవునికి స్తోత్రం చెప్దామా? చెప్పలు కూడా దేవుని కనపడదాం. హల్లెలూయా.
నాకు సోదరం అయ్యగారికి అమ్మగారికి నాకు వందనాలు. నాది పిప్రి గ్రామం, నా పేరు సుకన్య అమ్మ. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, నేను బాగంటే మస్తు రోజులే నేను బలహీనంగా ఉంటున్నా. అంటే వచ్చేటప్పుడు నిన్న నిన్న మొన్న అయితే మొత్తం కడుపులో బాగా భయంకరంగా నొప్పి. అది ఎందుకు నొత్తుందో అసలు నాకు అర్థం కాలేదు. దేవుడా, ఈరోజు నేను నీ సన్నిధికి వెళ్తున్నా, నా శరీరం అంతా క్షీణించిపోతున్నది ప్రభా, నన్ను ఈరోజు నన్ను ముట్టు, ఈ స్తుతి ఆరాధన నన్ను దర్శించు, నేను బలహీనంగా అయిపోతున్నా తండ్రి, నేను నన్ను బలపరచు తండ్రి అని నేను ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు నన్ను స్తుతి ఆరాధనలో ముట్టిండు. అయ్యా పిలిచినప్పుడు సుకని అమ్మ నీ బలహీనతలన్నీ నీ కాళ్ళ కిందికి వచ్చినప్పుడు దేవుడు నన్ను ముట్టిండు. ఇంకా నొప్పి కూడా నా కడుపులో నొప్పి కూడా పోయిన, నా బలహీనతలన్నీ పోయినాయి, బలపరిచిండు. ఇంతే సాక్ష్యం. దేవుడు దీవించు.
ఆమె ఎన్ని రోజులు అమ్మా నీకు ఈ నొప్పులు?
ఎంత ఎన్ని రోజులు అవుతుంది నాన్న?
రెండు నెలలు అవుతుంది.
అబ్బా, హల్లెలూయా. రెండు నెలల చెందిన నొప్పులు దేవుడు తీసివేసినాడట. చప్పట్లు కొట్టి దేవుని కనపడదామా? హల్లెలూయా.
ఇంతకుముందు మా తమ్ముడు చెప్తే మేము నమ్మలేము. నువ్వు హాస్పిటల్లో చూపించుకున్నా నీకు తగ్గదా అంటే మా తమ్ముడు చెప్తే నేను వచ్చిన. వచ్చిన దానికి నాకు తక్కున్నది.
ఇప్పుడు ఆరాధన తక్కువైందా అమ్మా?
ఇప్పుడు ఆరాధన చేయంగా నాకు తక్కున్నది.
ఎడమకాలేనా?
ఎడమకాలి మొత్తము
ఎన్ని రోజులు ఎన్ని రోజులు అమ్మ నీకు నొప్పి?
పదకొండు నెలలు అవుతుంది నాకు.
ఎంతమ్మా?
పదకొండు నెలలు అవుతుంది.
పదకొండు నెలల కింద నొప్పి ఉండే.
పదకొండు నెలల నుంచి నేను భరించుకుంటూ వచ్చిన, తక్కువ అవుతుంది కావచ్చు, తక్కువ అవుతుంది కావచ్చు అని.
మందులు వాడుతూ ఉన్నావమ్మా?
మందులు కూడా ఏ వాడుకుంటున్నా, సూదులు వేయించుకున్నా, గ్లూకోజులు వేయించుకున్నా, నాకేం తగ్గలేదు. నాకు ఈడికి వస్తేనే నాకు తక్కువ అయింది.
చప్పట్లు కొట్టి దేవుని దేవుని కనపడదాం అందరం గంభీరంగా హల్లెలూయా. నీ పేరేంది నాన్న?
నా పేరు జమున.
జమున. చూడండి, భీమగల్ నుంచి వచ్చిందా తల్లి, అన్నిలు వాళ్ళు. చూడండి, ఆ మ్యాచ్తో వచ్చింది. ఆ హాస్పిటల్లో మందులు వాడిన తక్కువ కాలేదట. ఆరాధనలో నాట ఆమె కాళ్ళను దేవుడు ముట్టినాడట. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా.
దేవుని నామ స్తోత్రము. సమయం ఇచ్చిన అమ్మగారికి అయ్యగారికి నా యొక్క వందనాలు. నేను ఇప్పుడు భీమగల్ నుండి రాగా చాలా నొప్పి, వెన్నుపూస నొప్పి,
కాళ్ళ నొప్పి, వెన్నుపూస నొప్పి,
వెన్ను వెన్నుపూస నొప్పి.
నొప్పితో వచ్చినావు వీడికి
అవును, ఇది ప్రేయర్ కూడా నొప్పి చాలా బాగా ఉంది.
ఉండి ఆరాధన ఆరాధనలో
ఆరాధన ఉండే, ఇప్పుడు తగ్గింది అయ్యా, తగ్గింది.
తగ్గింది. చప్పట్లు కూడా దేవుని కనపడదామా? హల్లెలూయా. భీమగల్ నుంచి వచ్చిండట సహోదరుడు. రాంగ వెన్నుపూస నొప్పి, కిడ్నీ నొప్పి ఉండినట. చూడండి, ఆరాధనలో ఏకీభిస్తున్నప్పుడట ఆయన దేవుడు దర్శించినాడు, ఆ నొప్పి తొలగిపోయిందట. దేవునికి స్తోత్రం చెప్దాం గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. దేవా, నీ సన్నిధిలో ప్రభా, నీ కృపను బట్టి నీ దాసుడు నేను నిలబడ్డాను. నన్ను నీ శిలువ సాటుకు మరుగుపరుచుకో ప్రభా. నీ పాదులు నన్ను కప్పుకో తండ్రి. నాలో నుండి మీరు మాట్లాడండి అయ్యా. మాట్లాడుతుండగా వినగల చెవులు గ్రహించి మనసు నాకును మాకును దయచేసి దీవించుమని యేసయ్య నామములో అడిగి ప్రార్థిస్తున్నామా ప్రియ తండ్రి, ఆమేన్. లూకా సువార్త పంతొమ్మిది అధ్యాయము, లూకా సువార్త పంతొమ్మిది అధ్యాయము మొదటి నుండి చదువుకుందాం.
ఆయన సంచరించుచు యెరికో పట్టణంలో ప్రవేశించి
ఆయన సంచరించుచు యెరికో పట్టణములో ప్రవేశించి దాని గుండా పోవుచుండెను.
దాని గుండా పోవుచుండెను. ఇదిగో సుంకపు గుత్తదారుడును ధనవంతుడునైనా jakkaiah అను పేరుగల ఒకడు ఒకడు యేసు ఎవరో అని చూడగోరెను గాని పొట్టివాడైనందున జనులు గుంపు కూడి ఉండుట వలన చూడలేకపోయెను.
ఇదిగో సుంకపు గుత్తదారుడును ధనవంతుడునైనా jakkaiah అను పేరు గల పొట్టివాడైనందున జనులు గుంపు కూడి ఉండుట వలన చూడలేకపోయెను. దేవునికి స్తోత్రం చెప్దాం అందరము.
హల్లెలూయా. చూడండి ప్రియులారా, యేసు ప్రభు ఆ యెరికో పట్టణంలో సంచరించడానికి కారణం ఏంటిదంటే, ఈ సుంకపు గుత్తదారుడైన అన్యాయస్తుడు అక్రమస్తుడైనటువంటి ఈ జక్కయ్యను రక్షించడానికి ఆ దేవుడు యెరికో పట్టణానికి ప్రయాణం చేస్తూ ఉంటున్నాడు. దేవునికి స్తోత్రం అమ్మా. హల్లెలూయా. చూడండి, యెరికో పట్టణానికి ప్రయాణిస్తుంటున్నాడు యేసు ప్రభు. యెరికో పట్టణానికి సమీపించినప్పుడు యేసు ప్రభు గురించి అంతకుముందు తెలుసుకున్నాడు కావచ్చు. అంతకుముందు తెలుసుకొని యేసు ప్రభు అంతకుముందు తెలుసుకొని ఆ యేసు ప్రభు గురించి ఇంత పేరున్నది, ఇంత అద్భుతాలు జరుగుతున్నాయి, ఇంత స్వస్థతలు జరుగుతున్నాయి, ఆయన ఎవరో నేను చూడాలని అనుకున్నాడు. కానీ చాలా జనులు గుంపుగూడి ఉన్నందున ఆ పొట్టివాడైన కనుక అందులోకి దూరాలంటే దూరలేకపోతా ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్దామా. హల్లెలూయా. ఆశపడుతున్నాడు. చూడండి, అంత పాపి అయినా సరే కానీ యేసు ప్రభుని చూడగోరుతూ ఉన్నాడు ఆయన. యేసు ప్రభు ఎవరో నేను చూడాలి, ఆయన ఎలా ఉంటాడో నేను విన్నాను నా చెవులకి, కానీ నేను చూడలేదు, ఆయన నేను చూడాలి అనుకుంటున్నాడు. ఆయన చూడాలనుకుంటున్నాడు కానీ చూడలేకపోతా ఉంటున్నాడు. మాట్లాడాలనుకుంటున్నాడు కానీ మాట్లాడలేకపోతూ ఉంటున్నాడు. కానీ ఆయన అనుకుంటున్నాడు, యేసు ప్రభు ఏ ప్రాంతానికి వెళ్తాడయ్యా, ఏతో ఒంటి ఏతో ఒంటి వెళ్తాడయ్యా అని అడుగుతూ ఉంటున్నాడు. చూడండి ప్రియులారా, ఆయన చూడ చూడాలనుకున్నాడు, చూడలేకపోతున్నాడు. వినాలనుకుంటున్నాడు, వినలేకపోతూ ఉంటున్నాడు. కానీ ప్రియులారా, యేసు ప్రభువరు నేను ఖచ్చితంగా ఏ ప్రాంతంలో వెళ్తున్నాడో తెలుసుకోవాలని ఆయన అనుకుంటున్నాడు. ఆయన ఏ ప్రాంతం వెళ్తాడని తెలుసుకున్నాడు. ఒకరిని పట్టుకొని తెలుసుకోగానే పలాని ప్రాంతాన్ని వెళ్తాడు అని అన్నాడు. ఆ ప్రాంతానికి రాగానే చూడండి, ఆ ప్రాంతానికి రాగానే చదవండి నాన్న ఒకసారి. అప్పుడు యేసు
ఆ త్రోవను రానయ్యుండెను గనుక
ఆ తొవ్వను రానయుండెను గనుక అతడు ముందుగా పరిగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడి చెట్టు ఎక్కెను.
అతడు ముందుగా పరిగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడి చెట్టు ఎక్కెను. ఆ యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూసి, jakkaiah, త్వరగా దిగుము,
యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కనులెత్తి చూచి, jakkaiah త్వరగా దిగుము. దేవునికి స్తోత్రం చెప్దామా. హల్లెలూయా. ఏమంటున్నా నాన్న, ఈయన ఏం చేస్తున్నా నాన్న? అప్పుడు యేసు ఆ త్రోవను రానయ్యున్నాడని రానయ్యుండని గనుక అతడు ముందుగా పరిగెత్తుకొని పోయి, ఏం చేస్తున్నా నాన్న? ముందుగా పరిగెత్తుకొని పోయి దేవుని మందిరాన్ని చూడాలని ముందుగా పరిగెత్తుకొని పోయి దేవుని సన్నిధిలో ఆయన మోకరిస్తూ ఉన్నాడు. అక్కడ చూడండి, దేవుని సన్నిధిలో చూడాలని ఆశ కలిగి ఉన్నాడు. ఆశ కలిగి ఉన్న ఆయనతో యేసు ప్రభుతో అనేక జన సమూహం ఉన్నది, కొన్ని లక్షల మంది ఉన్నారు. ఆ లక్షల మందిని దేవుడు పట్టించుకోలే. హల్లెలూయా. ఒక్కడిగా ఒంటరిగా ఉన్నటువంటి యేసు ప్రభును మనసారా చూడాలనుకున్నటువంటి జక్కయ్యను ఏమంటున్నానా? jakkaiah త్వరగా దిగుము అంటున్నాడు. పేరు పెట్టి పేరు పెట్టి పిలుస్తా ఉన్నాడు ప్రియులారా. jakkaiah అని అంటా ఉన్నాడు. అనేకులు ఆయనను వెంబడిస్తూ ఉన్నారు. పక్కలో ఉన్నారు అనేకులు, ఎడమ పక్క కుడి పక్కల ముందు వెనక ఆయన ముందు నడుస్తూ ఉన్నారు. కానీ వాళ్ళని పిలవలేదు. కానీ ఎవరిని పిలుస్తున్నాడు? ఆశ గల ప్రాణమును తృప్తిపరచుదును అంటాడు ఆయన. చూడండి ప్రియులారా, jakkaiah ఆశ కలిగి వచ్చినాడు. jakkaiah ఆశ కలిగి వచ్చినాడు ఆయన చూడాలని, చూడాలనుకుని వచ్చినాడు అంతే. చూడాలి అనుకున్నాడు, చూడాలనుకుని ఆ ప్రాంతానికి వచ్చినాడు అంతే. కానీ యేసు ప్రభు స్వయంగా పేరు పెట్టి పిలుస్తూ ఉన్నాడు. ఏమని? jakkaiah త్వరగా దిగు నాన్న, నేను నీ ఇంట నివసించవలసి ఉన్నది. మళ్ళీ చదువు నాన్న ఈ వచనము.
యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, jakkaiah త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట
యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూసి, jakkaiah త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట నివసించవలసి ఉన్నదని అతనితో చెప్పగా ఎంత ఆనందమో.
అతనితో చెప్పగా.
హల్లెలూయా. త్వరగా దిగు jakkaiah, త్వరగా దిగు jakkaiah. ఏంటబ్బా, నేను యేసు ప్రభుని చూడాలని అనుకున్నాను, కానీ యేసు ప్రభుని నేను చూడాలని ఆశపడ్డాను, కానీ ఆయన ఎవరో ఎట్లా ఉంటాడో, ఎంత అద్భుతాలు జరుగుతున్నాయనంటే ఆయన ఎవరో చూడాలని నేను అనుకున్నాను. కానీ ఏంటమ్మా, నేను చెట్టు మీద ఉన్నది వాళ్ళకి తెలియదే, నేను చెట్టు మీద ఉన్నది వాళ్ళకి తెలియదు, నేను చెట్టు మీద ఆయన చూడాలని ఎక్కినాను, కానీ ఆయన ఏమంటున్నాడు? jakkaiah త్వరగా దిగుమని అంటున్నాడు ఏంటి? jakkaiah త్వరగా దిగుమని అంటున్నాడు ఏంటి అని ఆయన తన మనసులో ఆశ్చర్యపోతున్నాడు. ఆయన ఏం చెప్తున్నాడు చూడండి నాన్న, అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకొనెను. హల్లెలూయా. అందరూ అది చూసి ఈయన పాపి అయినా మనుషుని యొద్ద బస చేయ వెళ్ళానని చాలా సనుక్కొనిరి. ఏం చెప్తున్నారు నాన్న మనుషులు? మనుషులు ఏం చెప్తున్నారు నాన్న? పై రూపాన్ని చూస్తూ ఉన్నారు. దేవుడు ఏం చూస్తూ ఉన్నాడు నాన్న? దేవుని మనసారా చూడాలని ఆశ కలిగినటువంటి జక్కయ్యని చూస్తున్నాడు. jakkaiah హృదయముని చూస్తూ ఉన్నాడు యేసు ప్రభు. పై రూపం చూడట్లేదు. ఒకటి సామేలు పదహారు అధ్యాయం ఏడవ వచనంలో ఏమంటున్నాడంటే, మనుషులు పై రూపం చూస్తారట కానీ దేవుడట ఏం చూస్తాడట నాన్న? మనుషులు పై రూపం లక్ష్య పెడతారు కానీ దేవుడట హృదయాన్ని లక్ష్య పెట్టునని రాయబడి ఉన్నది. jakkaiah త్వరగా చేర్చుకున్నాడు. అప్పటికప్పుడు ఆయనతో ఒక కుర్చీని తూడిచిండు, దన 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 తుడిచి ఆ కుర్చీని కూర్చోబెట్టాడు యేసుప్రభును. కానీ అమ్మా యేసుప్రభును కూర్చోబెట్టాడు. కానీ జాగ్రత్తగా వినాలి వాక్యము. యేసుప్రభును కూర్చోబెట్టాడు ఇలా కుర్చీలో. కానీ అతను మురిగి ఆ ఇంటిలో అన్యాయము అక్రమము చేసిందంతా ఇంటిలో దాచిపెట్టున్నాడు. ఇట్లా తువ్వలు కప్పినాడు యేసుప్రభు దాన్ని చూడొద్దని. హల్లెలూయా. జాగ్రత్తగా వినాలి. ఇట్లా తువ్వలు కప్పిపెట్టి ఉన్నాడు. అక్రమము అన్యాయం అంతా దీని కింద ఉన్నది. అచ్చి కూర్చున్నది ఎవరు నానా? పరిశుద్ధుడు, నిష్కలంకుడు.
పరిశుద్ధుడు, పరిశుద్ధుడు ఆయన పరిశుద్ధుడు వచ్చినాడు పాపి దగ్గరికి. పాపి ఏం చేసి కప్పి పెట్టి ఉన్నాడు. ఏం చెప్తున్నానన్నా? యేసు ప్రభు వస్తాననగానే ఈయన కాజువెలికి వస్తున్నాడు కదా, రానిలే అని అనుకున్నాడు. రాగానే ఏం చేసిండన్నా? కుర్చేసినాడు, కూర్చోబెట్టినాడు. కానీ ఈ మురికి ఇళ్ళనే ఉన్నది. దయచేసి చాలామంది క్రైస్తవులలో పాపము అలాగనే పొంచి ఉన్నది. కానీ యేసు ప్రభును పై పై రూపముగానే దేవుని ఆరాధిస్తున్నారు. కానీ వారి హృదయంలో ఉన్నదంతా చెడ్డది, చెడ్డ మాటలు, వారి హృదయంలో ఉన్నదంతా వ్యభిచార తలంపులు కలిగి ఉన్నారు ఇక్కడ కూర్చున్న వాళ్ళు. హల్లెలూయా. చాలామంది అలాగనే ఉన్నారు, కప్పిపెట్టుతూ ఉన్నారు. చూడండి ప్రియులారా, ఒకటి పేతురు మొదటి అధ్యాయం ఏడవ వచనములో దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉన్నది.
నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును.
అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుతున్నది కదా, దానికంటే కారణమగును. మళ్ళీ అది లాస్ట్ వచనాలు, యేసు ప్రభు ప్రత్యక్షమైనప్పుడు మెప్పును మహిమయు ఘనతయు కాలుగుటకు కారణమగును.
మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును.
ఏమంటున్నా? యేసు ప్రభు వచ్చినప్పుడు హల్లెలూయా. యేసు ప్రభు వెళ్ళి ఆ కుర్చీ మీద కూర్చోడగా కూర్చోగానే jakkaiah కప్పి పెట్టబడ్డది, ఆయన జ్ఞాపకం వస్తూ ఉన్నది. హల్లెలూయా. పరిశుద్ధుడు వచ్చినాడు కదా, నేను పరిశుద్ధుడు వచ్చినప్పుడు నేను పరిశుద్ధపరచబడపోతే నా జీవితం వ్యర్థం. హల్లెలూయా. ఏనానా పేరుకు jakkaiah, ఏం పేరు నాన్నది? దేవుని పేరు కదా jakkaiah. ఒకటి పేతురు మొదటి అధ్యాయము పద్నాలుగు వచనం,
నేను పరిశుద్ధుడనై ఉన్నాను,
నేను పరిశుద్ధుడనై ఉన్నాను కనుక మీరును పరిశుద్ధులై ఉండుడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది.
మీరును పరిశుద్ధులై ఉండుడని.
ప్రియులారా, jakkaiah ఇంటికి రాగానే jakkaiah లో ఒక అనేకమైనటువంటి రకమైనటువంటి పశ్చాత్తాపమైన హృదయంలో ప్రారంభమైంది. దేవుడు హృదయాన్ని చూస్తున్నాడు. ఏం jakkaiah, ఏం నాన్న ఏం నాన్న హృదయంలో అది పశ్చాత్తాపడుతున్నా నేను నేను అంటున్నానా అని అంటున్నాడు యేసు ప్రభు. ఏదయ్యా, లేదయ్యా, లేదయ్యా, నేను ఎన్ని దినాలు చేసినంత అక్రమమంతా నాయన, అక్రమము అన్యాయం చేసినానయ్యా. నేను వచ్చినప్పుడు పరిశుద్ధుడు, నీ పరిశుద్ధ పాదం నా ఇంట్లో మోపినప్పుడు, ఈ పరిశుద్ధుడు నా దగ్గరికి వచ్చినప్పుడు నేను ఈ పాపాన్ని నేను విడిచిపెట్టకపోతే నాకు ఈ మోక్షం ఎన్నడూ రాదుగా. ఈ పరిశుద్ధుడు నా ఇంటికి ఎన్నడూ రాడు. ఎంతోమందిని కాదు పేరు పెట్టి పిలిచిన దేవుడు నా జీవిత చరిత్ర అంతా తెలుసని jakkaiah పశ్చాత్తాపడి రహస్య స్థలములో ఉన్న తీసుకుని వచ్చి యేసు ప్రభు దగ్గర తీసి ఇలా పోస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా, హల్లెలూయా. పోస్తా ఉన్నాడు ఇలా. అయ్యా ఏందన్నా నేను ఆ డబ్బులు నేను అడగలేదు కదా అంటే, నువ్వు అడగలేదయ్యా, కానీ నువ్వు పరిశుద్ధుడు అయ్యా, నా పేరు పెట్టి పిలిచినావంటే నేను ఎంత అక్రమం అన్యాయం చేసినా నాది నువ్వు ఎరుగుదువు. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఎరుగుదువు అని అంటున్నాడు అక్కడ. అందుకే jakkaiah అంటున్నాడు, అయ్యా నేను పాపినయ్యా, నేను పాపినయ్యా. ఎనిమిదవ వచనం, ఆ jakkaiah నిలవబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకు ఇచ్చుచున్నాను, నేను ఎవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకుని ఎడలా అతనికి మరలా నాలుగంతలు చెల్లించెదను అంటున్నాడు యేసు ప్రభు దగ్గర.
ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను, నేనేవని యొద్దనైనను అన్యాయంగా దేనినైనను అతనికి నాలుగంతలు.
హల్లెలూయా. కనుక నా ప్రియులారా చూడండి, jakkaiah అంటున్నాడు, నేను ఎవరి యొద్ద నన్ను అన్యాయంగా తీసుకుంటే నాలుగంతలు మరలా చెల్లించెదను అంటున్నాడు. ఎంత అంటున్నానా? ఒక్కటికి రెండంతలు అనట్లే, మళ్ళీ అనాలేనా? ఎంత అంటున్నానా? నాలుగంతలు మరలా చెల్లించెదను. ప్రభువా, ఎవరు నాన్న నిన్ను తిట్టిరా నాన్న? అన్యాయంగా నువ్వు తిట్టినావా నాన్న? నన్ను క్షమించ నాలుగు సార్లు ఈ రోజు నుంచి నువ్వు దేవునికి అప్పగించుకో. నాలుగు సార్లు పోయి వాళ్ళ దగ్గరికి పోయాను, నన్ను క్షమించి నాదే తప్పని నువ్వాను. పరిశుద్ధాత్మ దేవుడు వారందరం కూడా నిన్ను హెచ్చించబోతున్నాడు. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. చూడండి ప్రియులరా, నేను బీదలకు ఇచ్చిన ప్రభువుతో చెప్తున్నాడు. ఎవరితో చెప్తున్నా నాన్న? ఆ అన్యాయం అక్రమం అంతా ఎవరితో ఒప్పుకుంటున్నా నాన్న? దేవునితో ఒప్పుకుంటున్నాడు. ఆ తొమ్మిదవ వచనంలో చూస్తే, తొమ్మిదవ వచనం నాన్న, అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చున్నది.
అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది.
హల్లెలూయా. చప్పట్లు కొట్టి దేవునికి కనపడదాం. హల్లెలూయా. నా ప్రియులారా, జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. నమ్ముకున్నామంటే నమ్ముకున్నామా కాదు నాన్న, మనం నమ్ముకున్నామంటే దేవుని దర్శనాలు చూసేవారిగా ఉండాలి. నమ్ముకున్నామంటే దేవుని యొక్క మంట చేత నింపబడే కుటుంబంలో ఉండాలి. హల్లెలూయా. మంట, తీవ్రమైన మంటతో ఉండాలి ఈ రోజు నుంచి. హల్లెలూయా. ఒక కొర్వి వలె మంట నిన్ను, నీ పిల్లలు, నీ కుటుంబాన్ని కప్పాలి. హల్లెలూయా.